పెద్దపల్లి జిల్లా కేంద్రం అప్పన్నపేట గ్రామములో ఐకెపి సెంటర్లో దొంగల బెడద, కల్లాల వద్ద ఉన్న ధాన్యాన్ని రాత్రికి రాత్రి మాయం చేసిన దొంగలు, ఆవేదనతో రైతు కన్నీరు విలపిస్తున్నారు. ఆరు కాలం కష్టం చేసి చేతికి వచ్చిన పంటను ఇలా దొంగలు దోచుకు వెళ్లడం ఏంటి అని అన్నారు. అధికారులు చొరవ తీసుకొని మరోసారి ఇలా జరగకుండా చూడాలని రైతులు ఆవేదనతో కన్నీ.
రాజు, మాది అప్పన్నపేట గ్రామం. ఐకేపీ సెంటర్లో గత రెండు రోజులుగా నేను ఇక్కడ వడ్లు ఉల్లార పోసి తేమ శాతం రాలేదంటే రోజు పొద్దున సాయంత్రం నేర్పుతున్న ఎండలో. నిన్న రాత్రి నా వడ్లు ఒక నాలుగైదు బస్తాలు ఎవరో దొంగిలించారు. నేను పొద్దున వచ్చి చూసేసరికి రాత్రి తొమ్మిది పది దాకా ఐకేపీ సెంటర్లో ఉన్నా. పది నేను పోయినాక జరిగిందా మరి ఎప్పుడు జరిగిందో తెల్లారితలకు మళ్ళీ వచ్చి చూస్తే నా వడ్లు లేవు. ఒక నాలుగైదు బస్తాలు అంటే ఒక క్వింటల్న్నర రెండు క్వింటల్ దాకా వడ్లు పోయినాయి. నేను ఇది పోయిన వెంటనే మా చైర్మన్ కానీ ఇక్కడ సెంటర్ ఇన్ఛార్జి కూడా కాంప్లిమెంట్ చేసిన, అగ్రికల్చర్ అధికారుల దృష్టికి కూడా తీసుకువెళ్ళిన. కొంతమంది వచ్చారు, చూసుకున్నారు, వాళ్ళు రాసుకుని పోయారు. ఇట్లా తరచుగా జరుగుతుంది. కానీ ఎవరు ఏ రైతులు కూడా చెప్పలే. అంటే ఒక క్వింటలే కొన్నే కదా అన్నట్టు చూసి చూడనట్టున్నారు. కానీ ఇది మరీ అన్యాయం. ఎందుకంటే మా సెంటర్లో సీసీ కెమెరాలు కానీ వాచ్మెన్ కానీ ఎలాంటి వాళ్ళు లేరు. ఇక రైతే వడ్లు కాపాడుకునే పరిస్థితి నెలకొంది. ఎందుకంటే రైతు ఎంత కష్ట ఆరుగాలం కష్టపడి పండించిన పంట ఒక మా ఎత్తుకపోతే ఎంత బాధ అనిపిస్తుందో అది రైతులో బాధ తెలుస్తుంది. ఖచ్చితంగా ఇలాంటి ఇంకోసారి జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకొని అధికారులు కూడా ఖచ్చితంగా దృష్టి పెట్టాలని నేను కోరుతున్నాను.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎస్ఎన్ తెలుగు న్యూస్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.